హలో అండి అందరికీ, welcome back to our channel. ఇవాళ వీడియో వచ్చేసి క్యారెట్ హల్వా. మరి క్యారెట్ హల్వా ఎన్నో రకాలు ఉన్నాయి, కానీ ఒక్కొక్కటి ఒక్కొక్క టైప్లో ఉంటుంది, ఒక్కొక్కటి ఒక్కో టేస్ట్లో ఉంటుంది. ఇప్పుడు నేను మీకు చూపించబోతున్న ఈ క్యారెట్ హల్వా వేరే రకం అనమాట.
మరి
చాలా బాగుంటుంది, హెల్త్కి హెల్త్ చాలా మంచిది. ఇంకా ఎటువంటి షుగర్ కానీ పాలు కానీ ఏమీ లేకుండా చాలా ఈజీగా ఇంట్లోనే పిల్లలకి మనం ఇది తయారు చేసి పెట్టేయచ్చు. మరి ఇది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం.
ఇంతవరకు
వరకు వీడియోని లైక్ చేయకుండా చూస్తుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇప్పుడైతే మనం క్యారెట్ని ఒక 3 అయితే తీసుకున్నాను. వాటిని కొంచెం పీల్ ఆఫ్ చేసుకొని శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ బౌల్లో వేసి ఇలా గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా పేస్ట్ లాగా.
కొంచెం ఈ
పేస్ట్లో నుంచి వచ్చే జ్యూస్ మాత్రమే మనకు కావాలండి, ఈ పేస్ట్ అయితే మనకు అవసరం లేదు, దీన్ని పక్కన పెట్టేయండి. మనం ఈ దీంట్లోంచి వచ్చే ఈ జ్యూస్ని విడిగా తీసి ఒక బౌల్లో పక్కన పెట్టేసుకోవాలి. చాలా మెత్తగా చేత్తో కానీ గరిటతో కానీ ఇలా ప్రెస్ చేసినట్టయితే నీట్గా జ్యూస్ అంతా మనకి వచ్చేస్తుంది అనమాట. చూసారా ఎంత జ్యూస్ వచ్చిందో. నేనైతే 3 క్యారెట్స్కి నాకు 2 కప్స్ ఆఫ్ వచ్చిందనమాట క్యారెట్ జ్యూసు. దీన్నైతే ఒక కడాయి పెట్టుకొని అందులో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇంకో బౌల్లో 5 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ తీసుకుంటున్నాను. ఈ కార్న్ఫ్లోర్ని మనం వాటర్ వేసుకొని చాలా పల్చగా కలుపుకోవాలి. అప్పుడే మనకి ఉండలు ఉండకూడదు అనమాట. ఉండలు ఉంటే అక్కడక్కడ ఉండలు ఉండలుగా ఉంటుందన్నమాట స్వీటు. చాలా నీట్గా రావాలంటే పల్చగా ఇలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం ముందుగా ఈ క్యారెట్ని జ్యూసు స్టవ్ మీద పెట్టుకున్నాం కదా, ముందుగా క్యారెట్ జ్యూస్ని ఇలా ఉడికించుకున్న తర్వాత ఇది కొంచెం కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి స్వీట్ కోసం నేను బెల్లం అయితే వాడుతున్నానండి, చక్కెర తీసుకోవట్లేదు. ఎందుకంటే పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా ఎవరికైనా కూడా మనకి ఈ బెల్లం అనేది చాలా మంచి.
ఇది
షుగర్ వల్ల జలుబు చేయడం ఇలాంటివి ఏం లేకుండా ఉంటుంది కాబట్టి మనం బెల్లం వాడుతున్నాను. మీరు కావాలంటే చక్కెర కూడా వేసుకోవచ్చు. ఇప్పుడైతే అది బాగా కరిగిపోయిన తర్వాత మనం కార్న్ఫ్లోర్ వాటర్ ఉన్నాయి కదా, అది పోసేసుకున్న తర్వాత బాగా దగ్గరకు వచ్చేసినట్టుగా అయిపోతుంది. అంటే చాలా జ్యూసీగా మీకు కనిపిస్తుంది కదా, స్ట్రక్చర్ అయితే అలా రావాలి.
ఇప్పుడు
మనం ఎటువంటి టైం కూడా దీనికి ఇవ్వకూడదు, కలుపుతూనే ఉండాలండి, లేదంటే అడుగంటిపోతుంది, అస్సలు పనికిరాదు స్వీట్ అయితే. కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు బాగా దగ్గరకు వచ్చిన తర్వాత పెద్ద స్పూన్తో నెయ్యి వేసుకుంటున్నాను.
ఒక
కలుపుకుంటూ నెయ్యి వేసుకోవాలండి. చూసుకుంటూ చూసుకుంటూ ఒక 2-3 సార్లు వేసుకుంటే మనకి బాగా ఆ నెయ్యి అనేది పైకి తేలుతుందనమాట. అప్పుడు మనకి స్వీట్ అనేది రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మనం ఒక ఖాళీ బౌల్ అయితే తీసుకుంటున్నాం.
దగ్గర
పడేలోపు మనమైతే ఒక ప్లేట్కి ఆయిల్ అప్లై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి, ఎందుకంటే అడుగు అంటుకోకుండా. చూసారు కదా, ఇప్పుడు ఇది రెడీ అయిపోయినట్టే, బాగా దగ్గరకు వచ్చేసింది. దీన్ని మనం ఒక గిన్నెలో అయితే వేసేసుకుందాం, లేదంటే ఆ బాండలకి అడుగంటిపోతుంది అనమాట. సో ఇప్పుడు దీన్ని ఈ అరిటాకులు వేసుకున్న దీంట్లో అయితే వేసేసుకొని నీట్గా కాసేపు చల్లారనిచ్చేయాలండి.
ఇది
అప్పటికప్పుడు అయితే తినకూడదు, ఆ ఒక హాఫ్ అన్ అవర్ అయితే టైం ఇవ్వాలి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే నీట్గా గడ్డ కట్టేస్తుంది అనమాట. ఇప్పుడు దీన్ని మనం ఒక కేక్ పీసులు పీసులుగా కట్ చేసుకోవచ్చు, లేదంటే అలాగే తినేసేయచ్చు. ఇది దేవుడి ప్రసాదంగా కానీ పిల్లలు తినడానికి కానీ చాలా బాగుంటుంది. చాలా ఇష్టంగా కూడా తినేస్తారు. జల్లి జల్లీగా ఉంటుంది అనమాట. ఏంటబ్బా ఇది స్వీట్ లాగే ఉంటుంది, మన జెల్లీ చాక్లెట్స్ ఉంటాయి కదా అలాగే ఉంటుంది అనమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. మా పిల్లలు కూడా. మీరు ట్రై చేసి తప్పకుండా మీ పిల్లలకు పెట్టండి.
ఇందులో.
ఇలాచీ వేయడం వల్ల కూడా మంచి ఫ్లేవర్ అంటే అరోమా కూడా వస్తుంది. ఇలా అరిటాకులో వేయడం వల్ల ఇంకా మంచి టేస్ట్ వస్తుంది అనమాట. సో చూసారా జల్లి జల్లిగా ఎంత బాగుందో. మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నిజంగా చాలా బాగుందండి. ఖచ్చితంగా ట్రై చేసి మీ పిల్లలకి మీ ఫ్యామిలీ మెంబర్కి టేస్ట్ చేసి చూపించండి. Thank you.